అదుపు తప్పి అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన కారు, ఇద్దరు మృతి. అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన కారు అనమాట. మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే కారు చెట్టుకు ఢీకొని ఇద్దరు దుర్మరణం చెందిన ఘటన మెదక్ జిల్లా శిల్వంపేట మండలం చిన్న గొట్టిముల్ల గ్రామం వద్ద నర్సాపూర్ తుఫ్రాన్ జాతీయ తూఫ్రాన్ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. శిల్వంపేట ఎస్ఐ మధుకర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రమైన శిల్వంపేట గ్రామానికి చెందిన కొడకంచి బాలమణి, నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన కారు డ్రైవర్ ఉప్పలయపు ఆంజనేయులు శివంపేట నుంచి నర్సాపూర్కు వెళ్తుండగా నర్సాపూర్ తూఫ్రాన్ నూట అరవై ఒకటో జాతీయ రహదారిపై శిల్వంపేట మండలం చిన్న గొట్టిముల్ల గ్రామం ముక్కల గ్రామం చాకరిమెట్ల సహకార ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, ఎయిర్ బెలూన్ తెరుచుకోకపోవడం బాలామణి, ఆంజనేయులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతదేహాలను నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారన్నమాట. సో ఏది ఏమైనా సో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది మెదక్ జిల్లాలో. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇద్దరు కూడా చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.